జై హింద్. Bhanu talks స్వాగతం. మిత్రులారా, ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న హత్యల గురించి మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు కొత్తగా ఏం ఇవి జరగడం లేదు. ఎన్నో వేల సంవత్సరాలుగా ఈ సామూహిక హత్యలు జరుగుతూనే ఉన్నాయి. అది ఈరోజు బంగ్లాదేశ్గా పిలువబడుతున్న, ఇంతకుముందు పాకిస్తాన్, అది తూర్పు పాకిస్తాన్, ఇప్పుడున్న పాకిస్తాన్లో ఇదే జరిగింది, ఆఫ్ఘనిస్తాన్లో అదే జరిగింది. గత 1000 ఏళ్ళుగా ఈ సామూహిక హత్యలు జరుగుతూనే ఉన్నాయి. దీనికి ఏ ఒక్క నాయకుడు కానీ లేదా ఏ ఒక్క సంస్థను కానీ పనిచేస్తే దీనికి అడ్డుకట్ట పడదు. ఏ ఏ సంస్కృతులు ఈ సామూహిక హత్యల్లో నశించబడ్డాయో మీరు ఒకసారి గత 1000 ఏళ్ల చరిత్రను చూస్తే మీకు తెలుస్తుంది. ఇక భారత్ విషయానికి వస్తే ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నది ఆల్రెడీ రేపు వెస్ట్ బెంగాల్లో జరుగుతుంది అని మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సమయం సందర్భాన్ని బట్టి బెంగాల్లో కూడా ఇదే జరుగుతూ వచ్చింది. అది ఎన్నికల పేరు మీదే కావచ్చు, లేదా దుర్గా ఉత్సవాల పేరు మీదే కావచ్చు, ఇంకేదో ఒక పేరు మీద హిందువుల ఊచకోత జరుగుతూనే ఉంది. ఇప్పటికే మన భారత వెస్ట్ బెంగాల్లో ఎన్నో వేల గ్రామాలు హిందువులు లేని గ్రామాలుగా ఈరోజు రికార్డులకు ఎక్కినాయి. కాబట్టి ఆ బెంగాల్ గ్రామాల పరిస్థితి రేపు మన తెలంగాణకు కూడా రాదన్న గ్యారంటీ ఏం లేదు. ఈరోజు మీరు ఒక్కసారి మీరు పుట్టి పెరిగిన గ్రామంలో లేదా పట్టణంలో మీరు ఒకసారి 30 ఏళ్ల కింద ఎలా ఉండేది, 20 ఏళ్ల కింద ఎలా ఉండేది, 10 ఏళ్ల కింద ఎలా ఉండేది, ఇప్పుడు ఏమేం మార్పు జరిగింది, ఏమేం కొత్తగా నిర్మాణాలు జరిగినాయి, ఏ జనాభా పెరుగుదలను మీరు గమనిస్తున్నారు, అవన్నీ మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎంతసేపు మన హిందువులకి ఏమైందంటే ఫ్లెక్సీలు కట్టుకున్నామా, ఎవరి బర్త్డేకు వాడే ఖర్చు పెట్టుకొని జోకర్ లాగా వాని ఫ్లెక్సీలు వాడే కట్టించుకుంటుంటాడు వేల రూపాయలు ఖర్చులు పెట్టి. అది ఎవరి కోసం వానికే తెలియాలి. సన్మానాలు చేయించుకోవడం, శాలువాలు కప్పుకోవడం, పూజలు పండుగలు చేసిన ఆర్భాటాలు చేయడం, తన డబ్బు అహంకారాన్ని చూపించుకునే ప్రయత్నం చేయడం. రే నాయన, నువ్వు బతుకుండగానే ఇవన్నీ కూడా నీ దగ్గర నుంచి లాక్కోబడతాయి.
కొన్ని సంవత్సరాల క్రితం వరకు రాబోయే రోజుల్లో రేపటి తరాలు అని మాట్లాడుతుండే వాళ్ళం మనం. రేపటి తరాలు కాదు, మనం బ్రతుకుండగానే ఇవన్నీ ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నాయి, ఆల్రెడీ వెస్ట్ బెంగాల్లో కూడా జరుగుతున్నాయి. రేపు మన తెలంగాణలో, మన పట్టణాల్లో, మన గ్రామాల్లో జరగడానికి పెద్దగా ఏం సమయం అవసరం లేదు. ఇంకా కొంచెం వాళ్ళ జనాభా పెరిగితే సరిపోతుంది. కాబట్టి మీరు హిందువులు ఇప్పటికైనా కూడా ఈ ఆర్భాటాలు, అనవసరపు ఖర్చులు తగ్గించుకొని దేనికి మీ డబ్బు ఇవ్వాలో దానికి ఇవ్వండి. ఏ సంస్థలు మీ భవిష్యత్ తరాలకు మేలు చేస్తాయో వాళ్ళతో మీరు కలిసి పనిచేయండి. మీరు సమయం ఇవ్వగలుగుతారా, సమయం ఇవ్వండి, లేదా ఆర్థికంగా సాయం చేయండి. హిందువుల్లో మార్పు రావాలని కోరుకుందాం. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా Bhanu talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.